Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఈ దినము మొదలుకొని నేనే ఆయనను, నా చేతిలో నుండి విడిపించగలవాడెవడునూ లేడు. నేను కార్యము చెయ్యగా త్రిప్పివెయ్యువాడెవడు? యెషయా గ్రంథము 43వ అధ్యాయం 13వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని సొంత రక్షకునిగా అంగీకరించి మన పాపాలను ఒప్పుకొని ప్రభు రక్తంలో కడుగబడి బాప్తిసంలో చెయ్యి వేసిన మనము ఒంటరి వారిమి కామండి, దిక్కులేని వారము కాము, సహాయం దొరకని వారమసలే కాము. మనలో దేవుడు నివసిస్తున్నాడు. మనలో ఉన్నవాడు, మన మధ్య ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే ఎంతో గొప్పవాడు. కాబట్టి మనము దేనికి భయపడొద్దు, ఏ పరిస్థితికి దిగులు చెందొద్దు. ప్రతి పరిస్థితిలో దేవుని వైపు చూసేవారిమిగా ఉండాలి, ఆయన మీదే ఆధారపడాలి. ప్రియులారా, ఈనాడు మనుషులంగా ప్రతి దానికి భయపడుతూ ఉంటాము. నా శత్రువులు, నా పగవారు నాకెలాంటి హాని కలిగిస్తారో, నా కుటుంబాన్ని వారేం చేస్తారు, అయ్యో వారసలే బలవంతులు, పేరు పరపతి గలవారు, డబ్బుంది, బలముంది, ఎంతటి కార్యానికైనా వారు వెనకాడరు. నాకు ఉద్యోగం రాకుండా చేస్తారేమో, నా ప్రమోషన్ని అడ్డుకుంటారేమో, నా ట్రాన్స్ఫర్ని ఆపుతారేమో, నా పెళ్లి చెడగొడతారేమో, నాపై అధికారులకు లేనిపోని మాటలు చెబుతారేమో, నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు నన్ను అవమానాల పాలు చేస్తారేమో, నా గురించి అనేకులకు చెడ్డ మాటలు పుట్టిస్తారేమో, నా ఎదుగుదలను వారాపుతారేమో, నాకు నష్టాన్ని కలిగిస్తారా, అయ్యో నేనేం చెయ్యాలి, ఎలా వీరి కుట్రల నుండి బయటపడాలి, ఏ విధంగా నేను తప్పించుకోవాలి అని ప్రియ దేవుని బిడ్డ, ఇలా రకరకాలుగా నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, భయాందోళనలో జీవిస్తున్నావా? ఈ దినమున దేవుడు నీతో చెబుతున్నాడు, ఈ దినము మొదలుకొని నేనే ఆయనను, ఆయనను అనగా రక్షించువాడను, విడిపించువాడను, తప్పించువాడను, సహాయం చెయ్యువాడను, నీ ఎడల అద్భుతాలు చెయ్యువాడను నేనే, నీ భయాలను దూరపరిచేవాడను, నీకు మంచి రోజులను అనుగ్రహించేవాడను, నా చేతిలో నుండి విడిపించగలవాడెవడునూ లేడు, నేను కార్యము చేయగా త్రిప్పివెయ్యువాడెవడు అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడండి.
ప్రియ దేవుని బిడ్డ, నువ్వు చెప్పగలవా? ఫలానా వారు తలుచుకుంటేనే ఏదైనా చేస్తారు, ఎలాంటి నష్టాన్నైనా కలిగిస్తారు, నా అభివృద్ధిని విజయాన్ని అడ్డుకుంటారు, నా ఉద్యోగంలో ఎలాంటి సమస్యలనైనా సృష్టిస్తారు, నా కాపురంలో చిచ్చు పెట్టేది వాళ్లే, వారిని దేవుడు కూడా ఏమీ చెయ్యలేరని దేవుని శక్తిని తక్కువగా ఊహిస్తూ ఉంటున్నావా? మనుషుల శక్తే గొప్పదని ఒక నిర్ణయానికి వచ్చేసావా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను, బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను, స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడెవడునూ లేడు. అల్ఫా ఒమేగా నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే, సర్వాధికారములు కలిగిన వాడను, నాకు ఈ లోకంలో అసాధ్యమైనదంటూ ఉందా అని దేవుడు ఈ దినమున మనల్నందర్నీ ప్రశ్నిస్తున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల జ్ఞానమునకు మించినది మన దేవుని జ్ఞానం. సమస్త మానవాళిని సృష్టించిన దేవుడండి మన దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఏ మనుషునికి భయపడొద్దు, ఏ పరిస్థితికి నువ్వు దిగులు చెందొద్దు, ఏ శత్రువు ఏ సమస్య నిన్ను ఏమీ చెయ్యలేరు. నీవు జలములలో పడి దాటునప్పుడు ఆ దేవుడు నీకు తోడై ఉంటానంటున్నాడు. నదుల వంటి శ్రమలలో బడి నువ్వు వెళ్ళేటప్పుడు అవి నీ మీద పొర్లి పారవంటున్నాడు. అగ్ని వంటి మహాశ్రమలలో శోధనలలో నువ్వు నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవని ఆ పరిశుద్ధ దేవుడు సెలవిస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు దేవునిని స్తుతిస్తూ ఆయన నామాన్ని గనపరుస్తూ దేవుని దృష్టికి మంచి విశ్వాసిగా జీవిస్తే దేవుడు తప్పకుండా నీకు తోడయ్యుండి తన సహాయాన్ని అందిస్తాడు. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుతానంటున్నాడు. వారికి సమీపంగా ఉంటానంటున్నాడు. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి ఆ దేవుని వైపు చూడు, ఆయనకు ప్రార్థించు, ప్రతి పరిస్థితిలో నీ దేవునిని ఆశ్రయించు. ఎప్పుడైతే నీ దేవుని శక్తిని, ఆయన గొప్పతనాన్ని నువ్వు గుర్తిస్తావో అప్పుడే నీ జీవితంలో సమస్త కార్యాలు ఆ దేవుడు సాధ్యం చేస్తాడని నమ్ముతావు. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటున్నాడండి దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము మొదలుకొని నువ్వు ప్రార్థనలో పోరాడే వ్యక్తిగా ఉండాలి. పట్టుదలతో దేవునికి మొరపెట్టాలి. విసుగక ఎడతెగక నిత్యము నువ్వు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించుతాడు. ఆ దేవుడు చేసిన కార్యాన్ని ఏ మనుషుడు త్రిప్పివేయలేడండి, నీ యొద్ద నుండి తీసివేయలేడు. కాబట్టి ప్రార్థించు. ప్రార్థన ద్వారా గొప్ప ప్రతిఫలాన్ని పొందుకుంటావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినము మొదలుకొని మా జీవితంలో గొప్ప కార్యం చేసే దేవుడోగా, అద్భుతాలు జరిగించే దేవుడోగా, ఆశ్చర్య కార్యాలను చేసే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము కూడా ఈ దినము మొదలుకొని నిత్యము మిమ్మల్ని స్తుతించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా, మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి, మీరే మాకు తోడయ్యండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ఈ దినమున దేవా, మీరే మీ బిడ్డల జీవితంలో అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు భద్రపరచండి, రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఉద్యోగ స్థలంలో ప్రవ్వా అధికారులకు లోబడి చక్కగా నమ్మకస్తులుగా పనిచేసే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, అనేకుల నుండి భరించే వ్యతిరేకతలను, ద్వేషాలను, నిందలను, అవమానాలను దూరపరచండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్చండి దేవా. మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించి కనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. వివాహాలు జరగక బాధపడుతున్న ప్రతి బిడ్డకు మీ సహాయాన్ని అందించండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే సంతానం లేక బాధపడుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాల్ని మీరు పోషించండి, భద్రపరచండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రీతిగా మీ పరిచర్యలో ప్రయాసపడే బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు రక్షించండి. మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. యవనస్తుల్ని మీరు కాపాడండి దేవా. ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే బిడ్డల్ని భద్రపరచండి, వారి చేతి కష్టాన్ని దీవించండి, వారిని పోషించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగిన దేవుడు, మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడై ఉండండి దేవా. కుటుంబాలను ఆశీర్వదించండి, బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా దేవా నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.